YouTuber P Hanumanthu చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపాయి. దీనిపై ఇప్పటికే పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు రియాక్ట్ అయ్యారు. తాజాగా movie artist association president Manchu Vishnu కూడా ఈ ఘటనపై స్పందించాడు. ఇలాంటి వీడియోలు తెలుగు వాళ్ళు చేయడం నిజంగా మనందరికీ చెడ్డ పేరు తీసుకురావడమే అంటూ విష్ణు అన్నారు. హీరోయిన్లు, నటీనటులపై ఇలాంటి వీడియోలు చేస్తున్న యూట్యూబర్లు, ట్రోలర్లకి ఈ సందర్భంగా విష్ణు వార్నింగ్ ఇచ్చాడు. నలభై ఎనిమిది గంటల్లోపు ఇలాంటి వీడియోలన్నింటినీ డిలీట్ చేయాలని, లేకపోతే చర్యలు తీసుకుంటామంటూ చెప్పారు. హనుమంతుకి తల్లి లేదా? తెలుగు వాళ్ళంటే చాలా మర్యాదస్తులు, పద్ధతిగా ఉంటారు, ఆచారాలు పాటిస్తారు అని ప్రపంచమంతా పేరుంది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది తెలుగు వాళ్ళు ఈ యూట్యూబర్లో సోషల్ మీడియాలో అసభ్యకరంగా ప్రవర్తించడం ద్వారా మొత్తం తెలుగు వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. రెండు మూడు రోజుల క్రితం సాయి ధరమ్ తేజ్ హనుమంతు అనే యూట్యూబర్ గురించి సోషల్ మీడియాలో ప్రస్తావించడం ద్వారా ఈ అరాచకం వెలుగులోకి వచ్చింది. ఆ వీడియో ఎంత అసహ్యంగా ఉందో చెప్పలేను. అయినా హనుమంతు కూడా ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన వారే. ఆయన ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కావడం లేదు. అసలు అలాంటి నీచమైన కామెంట్లు చేసి ఆనందం ఎలా పొందుతున్నారు? మన తెలుగు వాళ్ళం అలాంటి వాళ్ళం కాదు. అసలు రెండు మూడు రోజులుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి చాలా లెటర్లు, మెయిల్స్ వస్తున్నాయి. తమపై ట్రోల్స్ చేస్తున్న ఇలాంటి యూట్యూబర్లపై యాక్షన్ తీసుకోవాలంటూ నటీనటులు నన్ను కోరారు. అసలు ఇలాంటి నీచమైన ట్రోల్స్ చేసే వాళ్ళని నేను ఒకటే అడుగుతున్నాను, ఆడదంటే అలానే చూడాలా? మీకు ఇంట్లో అమ్మలేరా, చెల్లి లేరా, భార్య కూతురు లేరా? ముందు ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి అంటూ manchu vishnu చెప్పారు. బ్రహ్మానందం కాల్ చేశారు. తెలుగు సినిమాల్లో దిగ్గజ నటులైన బ్రహ్మానందం గారు నాకు నిన్న కాల్ చేసి బాధపడ్డారు. నా ఫోటోలు చాలా మీమ్స్లో వాడుతారు, అది నేను కూడా ఎంజాయ్ చేస్తాను. కానీ కొన్ని జుగుప్సాకరమైన వాటిని కూడా నా ఫోటోలు వాడుతున్నారు అని బ్రహ్మానందం బాధపడ్డారు. వీటికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి, మన తెలుగు వాళ్ళం ఇలా కాదు అని బ్రహ్మానందం చెప్పారు. మీ జనరేషన్ ఇలాంటివన్నీ చూసుకోవాలి అని నాకు చెప్పారు. కనుక ఇలాంటి యూట్యూబర్లు, ట్రోలర్లకి ఒకటే చెప్తున్నాను, నటీనటులపై ఇలాంటి చెత్త వీడియోలు చేసే వారంతా వీటిని వెంటనే డిలీట్ చేయండి. నలభై ఎనిమిది గంటల్లో ఇవన్నీ డిలీట్ అవ్వాలి, లేకపోతే యూట్యూబ్తో కలిసి రివ్యూ చేసి మీ అకౌంట్లు బ్లాక్ అయ్యేలా చట్టపరమైన చర్యలు తీసుకునేలా చేస్తాను అంటూ విష్ణు వార్నింగ్ ఇచ్చారు.